ప్రస్తుత రోజుల్లో వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు వర్క్ చేస్తే గానీ ఇల్లు నడవడం లేదు. కొన్ని ఇళ్లలో అయితే ఇద్దరు వర్క్ చేసినా గానీ ఖర్చు సరిపడా రాబడి ఉండడం లేదు. దీంతో వారు ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అటువంటి వారు Kubera పూజను చేస్తే వారి కోటీశ్వర్లు అవ్వడం ఖాయమని పురోహితులు చెప్తున్నారు. మరి ఆ పూజ ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. మార్కెట్లో Kubera డాలర్స్ లభిస్తాయి. ఆ డాలర్స్ మీద ఉండే నెంబర్స్ను Kubera ఫోటో ముందు బియ్యం పిండితో వెయ్యాలి. ఆ అంకెల మీద రూపాయి కాయిన్స్, ఆ కాయిన్స్ మీద ఏవైనా ఎర్ర పువ్వులను అలంకరించాలి. తొమ్మిది సార్లు kubera mantra చదివిన తర్వాత ఏదైనా తీపి పదార్థాన్ని నివేదించాలి. ఇలా తొమ్మిది మంగళవారాలు కానీ తొమ్మిది శుక్రవారాలు కానీ విశేషించి దీపావళి రోజున చేస్తే Kubera అనుగ్రహం లభిస్తుంది. తద్వారా ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి ఐశ్వర్యం చేకూరుతుందని పండితులు అంటున్నారు.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.